అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం హిందూపురం రోడ్డులో రోడ్డు డ్రైనేజీ పనులు జరుగుతుండగా పనులు పర్యవేక్షిస్తున్న మున్సిపల్ కమిషనర్ వంశీ కృష్ణ భార్గవ్పై వైసీపీ నాయకుడు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బిక్కి నాగలక్ష్మి, ఆమె భర్త బిక్కి హరి అనుచరులు కమిషనర్పై దాడికి దిగారు. దీంతో మున్సిపల్ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది ర్యాలీ నిర్వహించి ఉద్యోగులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అత్తాకోడళ్ల దొంగతనాలు. ఇళ్లకు తాళాలు వేసిన ఇళ్లను గుర్తించి దొంగతనాలు చేస్తున్న ఒక ముఠాను కేయూసీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. హనుమకొండ జిల్లాలోని కేయూ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇనుప సామాన్లు ఏరుకుంటున్నట్టు నటిస్తూ తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్గా చేసుకుని దొంగతనాలు చేస్తున్న అత్త, ఇద్దరు కోడళ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 17 తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. నగరి మున్సిపాలిటీ పరిధిలో ప్రైవేటు స్కూల్ విద్యార్థులను తీసుకెళ్తున్న ఆటో బోల్తా పడింది. ఆటో అతివేగంగా పోవడంతో కుప్పం మలుపు వద్ద బోల్తా పడింది. స్థానికులు వెంటనే ఆటోను నుంచి విద్యార్థులను బయటకు లాగారు. కొంతమందికి స్వల్ప గాయాలు, ఇద్దరు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. తిరుపతిలో తొక్కిసలాట. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తడంతో తిరుపతిలోని విష్ణు నివాసం బైరాగిపటేట దగ్గర తొక్కిసలాట జరిగింది. గాయపడిన శ్రీవారి భక్తులను 108 వాహనంలో రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వార్త తెలియగానే జిల్లా కలెక్టర్, టీటీడీ ఈవో, జిల్లా ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకున్నారు. తిరుపతి తొక్కిసలాటలో 6 మృతి. వైకుంఠ ద్వార సర్వదర్శనం టోకెన్ల జారీ సందర్భంగా తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో భక్తులు మృతి చెందడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటన తనను ఎంతో కలిచివేసిందన్నారు. కొందరు అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ఘటన జరిగిందన్నారు. తోపులాట ఘటనల్లో 6 చనిపోయినట్లు తెలిపారు. ఇలాంటివి మరోసారి జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. రామ లక్ష్మణుల గురించి తాను ఇటీవల పొరపాటుగా మాట్లాడానని యాంకర్ శ్రీముఖి ఆవేదన వ్యక్తం చేశారు. అలా మాట్లాడినందుకు ప్రజలకు క్షమాపణలు చెప్పారు. ఇటీవల వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఓ సినిమా ఈవెంట్లో రామలక్ష్మణుల గురించి పొరపాటుగా మాట్లాడాను. దాంతో చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయని తెలిసి బాధపడ్డాను. నేను శ్రీరాముణ్ణి అమితంగా విశ్వసించే వ్యక్తినే. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటానన్నారు. తిరుమల తొక్కిసలాట ఘటనపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం అధిక సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసి ఎందుకు తగిన ఏర్పాట్లు చేయలేదని అధికారులపై చంద్రబాబు మండిపడ్డారు. విధుల్లో అప్రమత్తంగా ఉంటూ ప్రజలను కాపాడాల్సిన బాధ్యత లేదా అని నిలదీశారు. బుధవారం తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అధికారుల వైఫల్యంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. దురదృష్ట ఘటన. హోంమంత్రి అనిత వైకుంఠ ఏకాదశి మొదలయ్యే సమయంలోనే ఈ ఘటన జరగడం దురదృష్టకరమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఘటనకు తొందరపాటు చర్య లేదా సమన్వయ లోపమా అనేది విచారణలో వెల్లడవుతుందన్నారు. బాధిత కుటుంబాలకు 25 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లిస్తామన్నారు. మృతదేహాలను వారి వారి స్వస్థలాలకు పంపుతామన్నారు. మృతి చెందిన వారిలో అధికంగా విశాఖ జిల్లా వాసులు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మృతుల కుటుంబాలకు 25 లక్షల ఎక్స్గ్రేషియాను మంత్రి అనగాని సత్యప్రకాష్ ప్రకటించారు.
తొక్కిసలాటపై ఎంఎస్ రాజు ఆవేదన. నిన్నటి రోజు తిరుపతిలో జరిగిన దురదృష్ట ఘటన ఎంతో బాధాకరమని Madakasira MLA TTD board member MS Raju విచారం వ్యక్తం చేశారు. తిరుపతి వ్యాప్తంగా 90 కౌంటర్లలో వైకుంఠ ఏకాదశి రోజు స్వామి దర్శనం కోసం టోకెన్లను భక్తులకు అందించేందుకు టీటీడీ కౌంటర్లను ఏర్పాటు చేసింది. ఈ టోకెన్లు తీసుకునే సమయంలో తొక్కిసలాట జరిగి 6 మరణించడం ఎంతో బాధాకరమన్నారు. విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణాలకు శంకుస్థాపన. వనపర్తి నియోజకవర్గంలోని పలు గ్రామాలకు నూతనంగా మంజూరైన 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణాలకు వర్చువల్ పద్ధతిలో శంకుస్థాపనలు జరిగాయి. వనపర్తి ఆర్డీఓ కార్యాలయం వద్ద రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి, వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి తదితరులు ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేక విమానంలో తిరుపతికి పవన్. విజయవాడ నుండి ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రోడ్డు మార్గాన తిరుపతి స్విమ్స్ రుయాల్లోని క్షతగాత్రులను పరామర్శించారు. బీరుబాబులకు బ్యాడ్ న్యూస్. సంక్రాంతి పండుగకు ముందే మందుబాబులకు బ్యాడ్ న్యూస్. తెలంగాణలో ఇక నుంచి బీర్లు లభించకపోవచ్చు. రాష్ట్రంలో కింగ్ ఫిషర్, హింకెన్ బీర్లు అమ్మకాలను యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ నిలిపివేసింది. కింగ్ ఫిషరీతో పాటు హింకెన్ బీర్ల సరఫరా తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు కంపెనీ ప్రకటించింది. ఈ నిర్ణయానికి రెండు ప్రాథమిక కారణాలను పేర్కొంది. 2019-20 నుంచి యునైటెడ్ బ్రూవరీస్ బీర్ ప్రాథమిక ధరను సవరించలేదు. దాంతో రాష్ట్రంలో కంపెనీకి గణనీయమైన ఆర్థిక నష్టాలకు దారితీసింది. రెండవది, టీజీబీసీఎల్ ద్వారా గత బీర్ సరఫరాలకు సంబంధించిన చెల్లింపులు పరిష్కరించలేదని కంపెనీ తెలిపింది. క్యూఆర్ కోడ్ను సద్వినియోగం చేసుకోండి. ఫిర్యాదుదారులు పోలీస్ స్టేషన్కు వచ్చి దరఖాస్తు ఇచ్చినప్పుడు వారికి అందుతున్న సేవలపై క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వాలని జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు తెలిపారు. ఆయా సమస్యలపై పోలీస్ స్టేషన్కు, సర్కిల్ కార్యాలయాలకు వచ్చేవారు పోలీస్ సేవల గురించి ఇచ్చే అభిప్రాయం మాకెంతో విలువైందన్నారు. డీజీపీ ఆఫీస్ నుండి నూతనంగా తయారు చేసిన క్యూఆర్ కోడ్ను లాంఛనంగా ప్రారంభించగా అందుకు సంబంధించిన పోస్టర్స్ను జిల్లా ఎస్పీ తన ఛాంబర్లో విడుదల చేశారు. శ్రీకాకుళం వెదురుతో కళాకృతులు వెదురు మానవులకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఇళ్లు కట్టుకోవడానికి నిచ్చెనలు, సోఫా సెట్లు, బల్లలు, కుర్చీలు, బుట్టలు, తట్టలు, చేటలు మొదలగు వాటికి ఉపయోగిస్తారు. అలాంటిది వెదురు తీగలతో శ్రీకాకుళం జిల్లా సీతంపేట మండలం మేకవ గ్రామంలో చేనేత కార్మికులు అందమైన ఫ్లవర్ బొకేస్ అనేక రకాలు తయారు చేసి ప్రజల్ని దేశ విదేశాల్లో ఈ వెదురుతో తయారు చేసిన బొమ్మలకు మంచి గిరాకీ ఉంది. Daaku Maharaja pre release event రద్దు. తిరుపతి దుర్ఘటన నేపథ్యంలో డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను రద్దు చేశారు. హీరో నందమూరి బాలకృష్ణ సూచన మేరకు ఈ ఈవెంట్ రద్దయిందని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. సినిమా రిలీజ్ తర్వాత మరో కార్యక్రమం గురించి త్వరలోనే ప్రకటిస్తామన్నారు. అభిమానులు ఈ విషయాన్ని గమనించాలని ఎమ్మెల్యే దగ్గుపాటి విజ్ఞప్తి చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఎక్కడికక్కడ ఆగిపోవాలని ఆయన సూచించారు. మరోసారి అనంతపురంలో ఇలాంటి ఈవెంట్ నిర్వహిస్తామని ప్రసాద్ తెలిపారు.